సిద్ధిపేట జిల్లా దుబ్బాకలోని సిఐటియు ఆధ్వర్యంలో కేంద్ర బిజెపి ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ప్లకార్డులతోటి నిరసన. సిఐటియు జిల్లా కోశాధికారి జి భాస్కర్ మాట్లాడుతూ బీజేపీ మోడీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలోని వేతనాల కోడ్ను రెండు వేల ఇరవైలో I R code, O H O A H code, సామాజిక భద్రతా కోడ్ మొత్తం నాలుగు లేబర్ కోడ్లను కేంద్ర బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్లో ఆమోదించిందని విమర్శించారు. ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి యొక్క స్థానంలో కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్లను తెచ్చి బీజేపీ ప్రభుత్వం కార్మిక వర్గం హక్కులను విదేశీ స్వదేశీ పెట్టుబడిదారులకు కట్టబెట్టిందని మండిపడ్డారు. దేశంలో ఇప్పటికే అనేక రాష్ట్రాల్లో ఈ కొత్త లేబర్ కోడ్లకు సంబంధించిన రూల్స్ రూపొందించబడ్డాయని, కొన్ని రాష్ట్రాల్లో అమల్లోకి తెస్తున్నారని, కార్మిక వర్గం హక్కులకు ఉరితాళ్లుగా మారిన ఈ లేబర్ కోడ్లను దేశవ్యాప్తంగా కార్మిక వర్గం, రైతాంగం వ్యతిరేకిస్తున్నారని తెలిపారు. బీజేపీ కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ఆర్థిక విధానాల వలన విదేశీ స్వదేశీ బహుళజాతి సంస్థలకు లక్షల కోట్ల రూపాయలు లాభాలను ఆర్జిస్తున్నాయని విమర్శించారు. ప్రభుత్వ రంగ సంస్థలైన బొగ్గులాకులను వేలం వేయటాన్ని నిలబదాల చేయాలని నిలుపుదల చేయాలని, నేషనల్ మానిటైజేషన్ పైప్ లైన్ ను వెంటనే రద్దు చేయాలని, కేంద్ర ప్రభుత్వం కూడా కార్మిక రైతు ప్రజా వ్యతిరేక విధానాలను విరమించుకోవాలని, కార్మికులందరికీ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈపీఎఫ్ పెన్షన్దారులందరికీ కూడా కనీస పెన్షన్ ధర తొమ్మిది వేలు తగ్గకుండా చెల్లించాలని, ప్రవర్తనంగా స్కీములలోని పనిచేస్తున్నటువంటి అంగన్వాడీ, ఆశా, మధ్యాహ్నం భోజనం, ఐకేపీ, వైద్య రంగం స్కీమ్ వర్కర్లందరికీ కూడా కార్మికులను గుర్తించి చట్టాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. కొత్త పెన్షన్ విధానాన్ని రద్దు చేసి కార్మికులందరికీ కనీస వేతనం ఇరవై ఆరు వేలు నిర్ణయించి ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలోని సిఐటియు నాయకులు, కార్మికులు, నాయకులు లక్ష్మీనారాయణ, రాజు, నగేషు, మహేషు, శ్రీలత, లక్ష్మి, రేణుక తదితరులు పాల్గొన్నారు.
మెయిన్ ఏంటంటే భాస్కర్ అందరు పాయింట్స్ పెడతాడే, పాయింట్స్ అందులోకి గుంజుకొని.
సిఐటియు ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా బ్లాక్ డే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. అందులో భాగంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్రంలో రెండవసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం మళ్ళీ తిరిగి మూడవసారికి అధికారంలోకి వచ్చిన సందర్భంగా కూడా మొత్తం కార్మిక వ్యతిరేక విధానాలతోటి కార్మిక చట్టాలను మారుస్తూ ఇరవై తొమ్మిది రకాల కార్మిక చట్టాలను మార్లు చేపడతా ఉంది. వారితో పాటు ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ కూడా గుండుగుత్తగా అమ్మేటువంటి కుట్రలు చేస్తూ ఉంది. వారితో పాటు ఈ కులాల మధ్యన మతాల మధ్యన వైషమ్యాలు సృష్టిస్తూ కార్మిక హక్కులను హరించే పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం వ్యవహరించడం దుర్మార్గమైన చర్య. ఇప్పటికే అనేక దఫాలుగా నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికుల స్కీము ఇన్సూరెన్స్ పథకాన్ని ఎత్తేయాలని చెప్పి, బీడీ రంగం ఇతర రంగాల్లో పనిచేసే రిటైర్మెంట్ బెనిఫిట్స్ను పిఎఫ్ఈఎస్ఐని అమ్మేసేటువంటి షేర్ మార్కెట్కు కుట్రలు చేస్తూ ఉంది. వీటన్నిటి విధానాలను మార్చుకోవాలని సిఐటియుగా దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన చేస్తూ ఉన్నాం. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తమ విధానాలు మార్చుకొని కార్మిక హక్కులను రక్షించే పద్ధతిలో వివరించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబో రోజుల్లో కార్మిక వర్గం బీజేపీకి తగిన గుణపాఠం చెప్పడానికి సిద్ధమవుతారని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.